నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
గత నెల సెప్టెంబర్ పదహైదు తేదీ నుంచి అక్టోబర్ పదహైదు వరకు ఏఐసిసి, పిసిసి వారి ఆదేశాల మేరకు ఓట్ చోరీ కార్య దాంట్లో భాగంగా సంతకాల సేకరణ ప్రారంభించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఒక లక్ష సంతకాలు సేకరించాలని నిర్ణయించడం జరిగింది. సంతకాల సేకరణ సంతకాల కోసం కాదు, కానీ ఎన్నికల విధానంలో ఓటరు యొక్క ఓటును కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఓట్లు దొంగ ఓట్లు అనేటివి ఒకటి బయటికి రావడము, ఒకరు ఒక ఓటు వేసుకున్నట్లు లేకుండా పది పది ఓట్లు వేయడము, ఓటర్ లిస్టులలో జరిగే అవకతవకలు, ఎల్ఓసి మన ఎల్ఓపి అధ్యక్షులు మన రాహుల్ గాంధీ గారు వాటిని అంటే బయటికి తీసి దేశవ్యాప్తంగా ఈ అన్యాయాన్ని అరికట్టాలనే ఉద్దేశంతో ఈసీ వారికి ఎన్నిసార్లు నివేదించినా వారు పట్టించుకోకపోవడంతో ప్రజల యొక్క రిక్వెస్ట్ను, ప్రజల యొక్క వ్యతిరేకతను, ఈ విధానం మాకు కరెక్ట్ కాదు, మా ఓటు మేమే వేసుకోవాలా అనే యొక్క ప్రజల యొక్క ఉద్దేశాన్ని పబ్లిక్లోకి తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో ఈ సంతకాల సేకరణ ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే మొత్తం మన జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు, నాయకులు, మండలాధ్యక్షులు అందరూ కలిసి మొత్తం మన జిల్లాలో అరవై ఏడు వేల సంతకాలు సేకరించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఐదో స్థానంలో మనం నిలబడడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఈ నెల ముప్పై తేదీన మిగిలినవి ఇంకా మిగిలినవి మేము సమర్పించాల్సి ఉంది, నివేదిక అందించాల్సి ఉంది. తప్పకుండా ఇంకా ఎక్కువ మంది దగ్గరికి ఈ నాలుగు రోజులు ఎంత వర్షం ఉన్నా తుఫానున్నా ఒకటే ధ్యేయం, కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం ఏ రకంగా పోరాడుతుంది, ప్రజాపక్షంగా ఏ రకంగా ఉంది, ప్రజల యొక్క ఓటు హక్కును వాళ్ళు వినియోగించుకొని సద్వినియోగం చేసుకో విధంగా ఏ రకంగా ఉంది అనే ఉద్దేశాన్ని పబ్లిక్లోకి మేము తీసుకెళ్ళదలిచినాం. ఈ నాలుగు రోజులు తుఫానున్నా వర్షం ఉన్నా ఏదైనా కూడా మేమందరం కలిసి పనిచేసి ఈ విషయాన్ని పబ్లిక్లోకి తీసుకుపోయి ఇంకా ఎక్కువగా లక్ష దాటే విధంగా సంతకాల సేకరణ చేయించాలని మేము మేము అనుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రజలు మేము పబ్లిక్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క స్పందన అనేది మాకు చాలా సంతోషం అనిపించింది. న్యాయంగా అంటే కాంగ్రెస్ పార్టీ పట్ల వాళ్ళకున్న ప్రేమ, అభిమానము ముందుకు వచ్చి వాళ్ళు ఆ సంతకాల సేకరణలో వాళ్ళు చురుగ్గా పాల్గొనడము, సంతకాలు చేయడం, అవును ఇది కరెక్ట్ అయింది కాదు, మా ఓటును మేము సద్వినియోగం చేసుకోవాలని చేయడం అని కాంగ్రెస్ పార్టీ ఇది చాలా గొప్పది అని చెప్పేసి వాళ్ళు రావడంతో మాకు చాలా సంతోషం అనిపించింది. ఏదైనా కూడా ప్రతి ఒక్కరు ప్రజలు ఎవరైనా న్యాయవంతమైన పాలనే కోరుకుంటారు. దానికోసమే మన కాంగ్రెస్ పార్టీ పోరాడుతూ ఉంది. మా కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు కావచ్చు, ఒకటే ఏమంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, అంబేద్కర్ గారు పెట్టినటువంటి ఒక రాజ్యాంగాన్ని కాపాడాలి. విలువలు లేకుండా పోతా ఉంది. సమాజంలో బ్రతకడానికి కూడా చాలా కష్టంగా ఉంది, మనిషి ప్రాణాన్ని కాపాడుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఇదే ప్రభుత్వం కంటిన్యూ అయితే ప్రజలు చాలా దెబ్బతింటారనే ఉద్దేశంతో నిస్వార్థంగా పనిచేయాలని కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులైనటువంటి ప్రస్తుతము ఇప్పుడు మన రాష్ట్రంలో పిసిసి అధ్యక్షులు వారు షర్మిలారెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి ఇన్ఛార్జీలు కావచ్చు, లీడర్లు, నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నిస్వార్థంగా ఏం ఆశించకుండా మాకేంటి అనకుండా కేవలం పార్టీ కోసమే పనిచేస్తూ ఉన్నారు. దానికి మేమంతా ఎంతో అభినందిస్తూ ఉన్నాం. అందరం కలిసి కట్టుగా మేము పనిచేస్తాం. ఇంకోటి ముఖ్యంగా రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లో ప్రతి స్థానంలో సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ప్రతి దాంట్లో మన కడప జిల్లాలో ప్రతి ఒక్క స్థానంలో కాంగ్రెస్ పార్టీ పోటీ ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. దానికి సిద్ధంగా ఏమైనా కానీ ప్రజాపక్షాన్ని పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా మేము పోటీ చేస్తాం. దాని యొక్క కావలసినటువంటి చర్యలన్నీ మేము తీసుకుంటానే ఉన్నాం. ప్రజలు తప్పకుండా గుర్తించి రాబోయే ఎలక్షన్లలో సిద్ధపడి వారు వారు సిద్ధం చేసుకొని గత ప్రభుత్వము, ఇప్పుడున్న ప్రభుత్వము, గతంలో ఉన్నటువంటి ఏం జరిగింది తెలుసుకొని కాంగ్రెస్ పార్టీని నిలబెట్టడానికి, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీ ద్వారా వాళ్ళు న్యాయం జరిగించుకోవడానికి ప్రజలంతా సిద్ధంగా ఉండాలని కడప జిల్లా ప్రజలందరినీ కోరుకుంటూ, ఇప్పుడు ఇంతవరకు మా ఈ సంతకాల సేకరణలో పాల్గొని చేసిన ప్రతి ఒక్క ఇన్ఛార్జిని, ప్రతి ఒక్క మండల అధ్యక్షుడిని నేను అభినందిస్తూ, లక్షల సంతకాలు ఈ నాలుగు రోజులు మేము దాటి తిరిగి అక్కడికి అప్పచెప్పి ప్రజల్లోకి ఈ విషయాన్ని తీసుకుపోతామని తెలియజేస్తూ మీ అందరినీ పత్రికా పూర్వకంగా నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలనే ప్రతి ఓటరు ధ్యేయంతో పెట్టుకోవాలని, మన ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడాలని, నిస్వార్థంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్న ప్రతి ఒక్కరూ పనిచేస్తారని షర్మిలారెడ్డి గారు ఒకే దృక్పథంతో ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగా వైభవంగా తీసుకొస్తారు తీసుకొచ్చినారో నీతిగా నిజాయితీగా తీసుకురావాలనే ఉద్దేశంతో ఉన్నాం. తెలియని వాళ్ళు పరిచయాలు లేని వాళ్ళు ఏమైనా మాట్లాడొచ్చు, కానీ దగ్గర ఉండి మేము చూసేవాళ్ళం. అక్కడ ఉండేటువంటి ఆశ, ఆలోచన, అధ్యక్షురాలు వారు వారికి ఉన్నటువంటి ఆశ ఒక్కటే, కడప జిల్లాలో ఆంధ్ర రాష్ట్రం అంతా తీసుకురావాలి, మరీ ముఖ్యంగా కడప జిల్లాలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. అదేవిధంగా మేము కూడా టీమ్గా పనిచేస్తామని తెలియజేసుకుంటూ ఉన్నాం. మరొకసారి ఈ ఈ సంతకాల సేకరణ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you, thank you one and all. వస్తూ ఉన్నారు చాలా భయం, అంటే ఇంతకుముందు హుదూద్ తుఫాన్ లాగా ఏదో వస్తా అని అంటా ఉన్నారు కాబట్టి అది already government two days holidays ఇచ్చినట్టున్నారు స్కూల్స్ కానీ ఇది. కానీ జాగ్రత్తగా అందరూ అప్రమత్తంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.